హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ANM లు చేరుకుని కలెక్టర్ కి వినతి పత్రాన్ని అందజేశారు. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ANM లకు ఎన్డీసీ వర్క్ నుండి మినహాయింపు ఇవ్వాలని కోరుతూ Telangana United Medical Health Employees Union C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఈరోజు వినతి పత్రం అందించడం జరిగింది. సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి జిల్లపల్లి సుధాకర్ మాట్లాడుతూ ANM లకు ఇక అధిక పనిభారం పెంచే ఎన్డీసీ వర్క్ డీఈలతో చేయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అన్ని ఉద్యోగ సంఘాలను కలుపుకుని ఆందోళన పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ANM లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్సిడి స్క్రీనింగ్ను వెంటనే, అబాస్లను వెంటనే, అబాస్ను వెంటనే, సమాన పనికి.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా అన్ని జిల్లా కలెక్టర్లకు అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ గారులకు వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ANM లు అనేక ఇబ్బందులు పడుతున్నా ఉన్నారు. అది ఫస్ట్ ఏఎన్ఎం కావచ్చు, సెకండ్ ఏఎన్ఎం కావచ్చు, ఈసీఎన్ఎం కావచ్చు, ఏఎన్ఎం క్యాడర్లో ఉన్న ఉద్యోగులు ఏఎన్ఎం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి ఎన్సిడి ఆన్లైన్ దాన్ని తొలగించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము Telangana United Medical Health Employees యూనియన్గా మా ఏఎన్ఎం సిస్టర్లకు పనిభారం అధికమవుతూ ఉంది. అందరూ ANM లను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. ఆన్లైన్ ఆఫ్లైన్ వర్క్ వర్క్ పేరుతో వాళ్లకు మొత్తం మానసికంగా మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఎన్సిడి ఆన్లైన్ ఇది ఇది ఏఎన్ఎం నుంచి వెళ్ళి మినహాయించాలి. మీకేమైనా అవసరం ఉంటే ఆన్లైన్ వర్క్ చేయాలనుకుంటే డాటా ఎంట్రీ ఆపరేటర్తో ఈ పని చేయించుకోవాలి తప్పితే ఈ ANM లతో పని చేయించుకోవద్దని యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఇదే విధంగా పోతే ఉన్న వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న అన్ని ఉద్యోగాలు కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి, దశల వారీ ఆందోళన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు సరోజ, సెకండ్ ఏఎన్ఎంగా హన్మకొండ జిల్లా కడిపికొండ పిహెచ్సిలో నేను సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు మేము ఈ రిప్రజెంటేషన్ కోసం ఈ ధర్నా కార్యక్రమం చేపట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్సిడి కార్యక్రమాలు మరి విలేజ్ పరంగా అన్ని విలేజ్లలో చేస్తాము. ఇక్కడ మేము ఒక్కరమనే కాదు, అర్బన్ హెల్త్ సెంటర్ల నుంచి ఏఎన్ఎంలు, ఫస్ట్ ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, ఈసీఎన్ఎంలు ప్రతి ఒక్కరం పాల్గొనడం జరిగింది. దేనికోసం అంటే ఎన్సిడి స్క్రీనింగ్ అనేది మాకు తొలగించాలి, మినహాయించాలి. మీరు డాటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టుకొని ఆన్లైన్ విధానం కాబట్టి ప్రతిదీ ఏది వచ్చినా కూడా మాతోటే చేయిస్తున్నారు. ఇది ఒక్కటనే కాదు, మేము చాలా చేస్తున్నాము. అన్ని కార్యక్రమాలు మరి మేము చేయాలంటే కూడా మాతో కాదు. ఇది మా ఏమంటారు కమిషనర్ మేడం దగ్గర కూడా మేము వెళ్ళినాం. వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి గత పదిహేను రోజుల నుండి మేము తిరుగుతూనే ఉన్నాము. మేడం వాళ్ళ దగ్గర నుంచి కూడా మరి మాకు ఏది కూడా ఇంతవరకు రాలేదు. వాళ్ళ నుంచి ఏ స్పందన రాకపోవడం వల్ల మరి మేము జిల్లాలల్లో అన్ని జిల్లాలలో ఈరోజు డిఎంఎండ్హెచ్ఓలకు కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. మరి మాది ఇది ఒక డిమాండ్ అనే కాదు, ప్రతిదీ కూడా ఏది కూడా మాకు నెరవేరుస్తలేరు గవర్నమెంట్. మరి పనులు మాత్రం అన్నీ చేపిస్తున్నారు. కాబట్టి మాకు మాకు ఈ ఈరోజు మేము ఇచ్చేది రిప్రజెంటేషన్ను మీరు తీసుకొని ప్రతిదీ కూడా మీరు ఆలోచించి మరి మేము చేస్తామా లేదా, మరి మా నుంచి మీరు తీసి మరి డాటా ఎంట్రీలను పెట్టుకొని చేయించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.